హాయ్ అండి. పాల తాలికలు అందరికీ తెలుసు కదా. చాలామంది ఇప్పుడు కొనుక్కొచ్చుకుంటున్నారు, లేదా కొంచెం కొంచెం క్వాంటిటీలో ఇంట్లో చేసుకుంటున్నారు. కానీ పల్లెటూరులో అయితే మాత్రం అక్కడ చుట్టుపక్కల ఉన్న చుట్టాలు అందరూ కలిసి ఒకేసారి చేసుకునేవాళ్ళు. మేము మా అత్తమ్మ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు మేమందరం ఉన్నామని చెప్పేసి చేశారనమాట. కట్టెల పొయ్యి మీద డేషా పెట్టేసి దాంట్లో ఎసురు మరుగుతూ ఉండంగా ఆ డేషా మీద మూకుడు అంటారు పాల తాలికలు దాన్ని. ఆ మూకుడు పెట్టి దాని మీద బియ్య పిండి బెల్లం కలిపి పెట్టుకుంటారు కదా, అదంతా ఒత్తుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ అనేది చాలా కష్టం అనమాట. ఎందుకంటే కింద నుంచి ఆవిరి వస్తూ ఉండిద్ది, పైనుంచి వీళ్ళు ఒత్తుతూ ఉంటారు, చేతికి ఆవిరి తగులుతూ ఉండిద్ది. అందుకని ఒకళ్ళు మార్చి ఒకళ్ళు ఒకళ్ళు మార్చి ఒకళ్ళు ఒత్తుతూ ఉన్నారు. ఆ కింద వచ్చే నీళ్లు ఎసురు ఊదుకుంటా ఈ పిండంతా అయిపోయేదాకా ఒత్తేసుకోవాలి. ప్రాసెస్ చూడటానికి అబ్బో కష్టంగా ఉందనుకుంటారు, కానీ వీటి టేస్టే టేస్ట్. అండ్ అందరూ కలిసి చేస్తూ ఉంటారు కాబట్టి సరదాగా జోక్స్ వేసుకుంటా నవ్వుకుంటా అట్లా గడిచిపోయిద్ది. ఇలా తాలికలన్నీ వేసిన తర్వాత లాస్ట్లో పాలు పోసేసి బెల్లం వేసేస్తారు. అట్లా మన పాల తాలికలు రెడీ అయిపోతాయి అన్నమాట. మీలో ఎంతమంది ఇలాగ కొనుక్కొచ్చుకునేవి కాకుండా ఇట్లా చేసుకొని తిన్నారో కామెంట్ చేయండి. అండ్ ఫైనల్లీ అందరికీ పాల తాలికలకి ముద్దపప్పు మంచి కాంబినేషను అందరికీ పెట్టేస్తున్నారు. అండ్ here we go, ఇది నా ప్లేట్ అనమాట. దాంట్లో నెయ్యి వేసుకొని తింటే వావ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.